మార్గశిర మాసం ఐదవ గురువారం అమ్మవారికి పెట్టే నైవేద్యం పూర్ణం బూరెలు.
లు
పూర్ణం బూరెల నుంచి పూర్ణం బయటికి రాకుండా పర్ఫెక్ట్గా పూర్ణం బూరెలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తా.
త
పండగ ఏదైనా, అకేషన్ ఏదైనా కానీ ఈ పూర్ణం బూరెలు అయితే ఉండాల్సిందే. పూర్ణం బూరెలలో ఇలా చక్కగా హోల్ చేసుకునేసి నెయ్యి వేసుకొనేసి తింటే ఆ మజా వేరు కదా, ఎంత బాగుంటాయో, నోరూరుతుందా?
మీలో పూర్
ఎంతమందికి ఇష్టం. కానీ పూర్ణం బూరెలు వేస్తుంటే నూనెలో పూర్ణం మొత్తం బయటకు వచ్చేస్తుంది అని ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో కదా. వారందరి కోసం చాలా సింపుల్ టిప్ తోటి ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు కూడా క్విక్గా చేసేసుకోవచ్చు అనమాట.
లేట్
చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? పూర్ణం బూరెలను తయారు చేసుకోవటం కోసం ముందుగా ఒక గిన్నెను తీసుకునేసి గిన్నెలోకి మినపప్పును తీసుకోండి. నేను ఇక్కడ చాలా చిన్న కప్ తోటి మీకు మెజర్మెంట్స్ అయితే చూపిస్తున్నాను. మీరు ఏ కప్తో చేసుకున్నా same measurements. Half cup ration బియ్యం అంటారు కదా, ఈ రేషన్ బియ్యంని తీసుకోండి. రేషన్ బియ్యాన్ని అలానే పప్పును రెండింటిని శుభ్రంగా మూడు సార్లు కడుక్కొనేసి పోసి ఆరు ఏడు గంటలు అయినా కానీ ఈ పప్పును బియ్యాన్ని నానబెట్టుకోవాలి.
నీటిని
ఏ కప్తో అయితే మినపప్పును తీసుకున్నామో అదే కప్ తోటి హాఫ్ కప్పు ఇడ్లీ రవ్వను తీసుకోవాలి. ఈ ఇడ్లీ రవ్వను కూడా మనం ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇడ్లీ రవ్వను రెండుసార్లు శుభ్రంగా కడిగి నీటిని పోసి ఆరేడు గంటల పాటు ఇడ్లీ రవ్వను నానబెట్టు.
కోండి.
కావాలంటే ఓవర్ నైట్ కూడా నానబెట్టేసుకోవచ్చు. ఆరేడు గంటల తర్వాత మనకు పప్పు ఇడ్లీ రవ్వ ఈ విధంగా నానిపోయి ఉంటుంది. పప్పును ఇడ్లీ రవ్వను శుభ్రంగా కడుక్కొనేసి పప్పు బియ్యాన్ని ముందుగా మిక్సీలోకి యాడ్ చేసి సరిపడినంత నీళ్లు పోసి మిక్సీ పట్టేసుకోవాలి మెత్తని పేస్ట్ లాగా.
మినప్
ఈ బ్యాటర్ మనకు దోశ పిండికి ఇడ్లీ పిండికి మిడిల్లో ఉండాలన్నమాట.
ఈ
దోశ పిండిలాగా జారుగా ఉండకూడదు, ఇడ్లీ పిండిలాగా గట్టిగా ఉండకూడదు.
ఇలా
ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇడ్లీ రవ్వ నుంచి నీటిని మొత్తం వచ్చేసి గట్టిగా పిండుకొనేసి మిక్సీలో వేసి ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి.
ఇ గట్
చూడండి, పిండి ఇలా మనకు జారుగా కాకుండా అలా అని గట్టిగా కాకుండా మీడియంగా ఉండాలి. ఈ విధంగా పట్టుకోండి, సరిపోతుంది.
ఈ
ఈ బ్యాటర్ మొత్తాన్ని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇందులోకి మీరు ఇన్స్టెంట్గా వేసుకోవాలి అనుకుంటే కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడాను యాడ్ చేసుకోండి. లేదు ఇన్స్టెంట్గా కాదు, మేము కొద్దిసేపు ఉన్నాక చేసుకుంటాము అంటే కొద్దిగా ఉప్పును వేసేసి ఒక గంట పాటు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇన్స్టెంట్గా వేసుకోవాలి అనుకుంటే ఉప్పు వంట సోడాను వేసుకునేసి ఇన్స్టెంట్గా వేసేసుకో. ఇప్పుడు పూర్ణానికి పప్పును నానబెట్టేసుకుందాం.
వచ్చు.
ఏ కప్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్ తోటి రెండు కప్పుల శనగపప్పును తీసుకోవాలి. శనగపప్పును శుభ్రంగా రెండు సార్లు కడిగి నీటిని పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. శనగపప్పు గంట పాటి తర్వాత మనకు ఈ విధంగా అయితే తయారైపోతుంది. ఈ శనగపప్పును శుభ్రంగా ఒకసారి కడిగి దీన్ని మనం కుక్కర్లో వేసుకొనేసి అయినా కానీ కుక్ చేసుకోవచ్చు. లేకపోతే మీరు నార్మల్గా గ్యాస్ మీద కుక్ చేసుకున్నట్లయితే పప్పు మీకు పొంగే అవకాశం లేకుండా ఉంటుంది, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మీరు ఎక్స్ట్రాగా దీన్ని మళ్ళీ పూర్ణాన్ని కుక్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా కూడా ఉంటుందన్నమాట.
నేనైతే ఇక్కడ గిన్నెలో పెట్టేసుకునేసి కుక్ చేసుకుంటున్నాను. కుక్కర్లో కుక్ చేసుకునే వాళ్ళైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి త్రీ విజిల్స్ పెట్టుకోండి. అందులో కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేయండి, పొంగు అనేది రాకుండా ఉంటుంది. ఇక్కడ పప్పు చూసారా, మరీ మెత్తగా కాకుండా అలా అని మరీ ఉడికి ఉడకనట్టుగా కాకుండా ఈ విధంగా మనకు కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయిన పప్పు కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసి పట్టుకుంటే ఈ విధంగా మనకు పొడి పొడిగా పప్పు అనేది తయారైపోతుంది.
మిక్సీ
ఇందులోకి తురిమిన బెల్లాన్ని తీసుకోండి. బెల్లం మీరు ఏ కప్తో అయితే తీసుకున్నారో అదే కప్పుతోటి ఒకటి బై మూడు వంతు కప్పు బెల్లాన్ని తీసుకోండి, సరిపోతుంది. రెండు కప్పులు తీసుకున్నాం కదా, రెండు కప్పులకు ఒకటిన్నర కప్పు మీరు బెల్లాన్ని తీసుకుంటే పర్ఫెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది.
ఉంది. ఉంది.
బెల్లాన్ని వేసి ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. పూర్ణంలో ఇలాచీ పొడిని, నెయ్యిని వేసి బాగా మిక్స్ చేసుకునేసి మీకు ఏ సైజులో ఉండలు కావాలి అంటే ఆ సైజులో ఉండలుగా తయారు చేసుకొనేసి ముందుగా సిద్ధం చేసి పెట్టుకోండి.
డి.
నేను చెప్పినట్లుగా పర్ఫెక్ట్గా పప్పును కుక్ చేసుకున్నట్లయితే మీరు మరలా పప్పును అనేది కుక్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. ఒకవేళ మీ పప్పు కొంచెం లూజ్ అయ్యింది అనుకోండి, అప్పుడు గ్యాస్ మీద పెట్టేసి కొద్దిపాటి సేపు కుక్ చేసుకోండి. దగ్గరికి అయ్యాక ఇలా ఉండలు చేసి పెట్టుకోండి.
డి.
మినపప్పు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, గంట తర్వాత మనకు మినపప్పు ఈ విధంగా ఉంటుంది. ఇందులోకి పూర్ణం ఉండను వేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పూర్ణం ఉండకు మొత్తం బాగా బ్యాటర్ మొత్తం కోట్ అయ్యేటట్లుగా మిక్స్ చేసుకోండి. మీరు కావాలి అంటే గుంత గరిటెను కూడా ఉపయోగించి కూడా వేసుకోవచ్చు. నూనె బాగా కాగుతూ ఉండగా ఇలా మీరు పూర్ణం బూరెలు అనేది వేసేసుకోవటమే.
చేతో
వేయటం కష్టం అనుకున్న వాళ్ళు గుంత గరిటెతో కూడా వేసుకోవచ్చు.
చే
చేతో వేసుకుంటే చాలా ఫాస్ట్గా మనకు ఇవి ప్రిపేర్ అయిపోతాయి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ పూర్ణం బూరెలు అనేది వెయ్యండి. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి కాల్చుకోండి.
కోండి.
వేసిన వెంటనే స్పూన్ పెట్టి కలబెట్టద్దండి, కింద హోల్ అనేది పడిపోతుంది. పాన్ కూడా మందంగా ఉన్న పాన్ తీసుకోండి, కింద అడుగంటే ఛాన్స్ అనేది ఉండదు. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకునేసి పూర్ణం బూరెలు ఆయిల్ నుంచి తీసి పక్కన పెట్టేసుకోవటమే. చాలా సులభం కదా. చూసారా, ఎక్కడన్నా పూర్ణం బయటికి వచ్చిందా? షేప్ కూడా అవుట్ కాలేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. చాలా సులభంగా పూర్ణం బూరెలను ఇంట్లో ఈ విధంగా తయారు చేయండి. ఎన్ని పూర్ణం బూరెలు అయినా కానీ సునాయాసనంగా చేయవచ్చు. యాక్చువల్గా పూర్ణం బూరెలు చేయాలి అంటే చాలా ప్రాసెస్ అనుకుంటారు, కానీ చాలా సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా తయారు చేయాలో చూపించాను కదా. నెక్స్ట్ టైం ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పూర్ణం బూరెలలో నెయ్యి వేసుకునేసి తింటూ ఉంటే అబ్బా అమృతంలాగా ఉంటుంది. సో ముందుగా దేవునికి నైవేద్యం పెట్టాలి కదా, అందుకోసమే ఈ పూర్ణం బూరెలను టేస్ట్ అయితే చూడలేదు ఫస్ట్ నేను.
సి.
ఇవి తిన్న తర్వాత అనిపించింది ఎంత అద్భుతంగా ఉన్నాయి అనేది.
తప్.
తప్పకుండా ట్రై చేయండి. పూర్ణం బూరెల నుంచి పూర్ణం బయటికి రాకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మార్గశిర మాసం ఐదో వారం అమ్మవారికి పెట్టే నైవేద్యాన్ని ఏ విధంగా తయారు చేయాలో చూసారు కదా. తప్పకుండా అమ్మవారికి ఐదో వారం నైవేద్యంగా తయారు చేసి మీరు కూడా స్వీకరించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.